లక్ష్మి వివేక్ జానులతో మనం అనుకున్నట్టుగానే మా యానివర్సరీ జరుగుతుంది, అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయండి, మీ అన్నయ్యని నేను ఒప్పిస్తాను అని చెప్పి లక్ష్మి వివేక్ చెప్పి మిత్ర దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక ఇదంతా వింటున్న దేవి అని మనీషా దగ్గరికి వెళ్ళి, మనీషా నువ్వేమో ఈ యానివర్సరీ జరగదు, మిత్ర గిల్ట్తో ఉన్నాడని అన్నావు, కానీ ఆ లక్ష్మి ఏర్పాట్లు జరిపించమని చెప్పి మిత్రని ఒప్పించడానికి మిత్ర దగ్గరికి వెళ్ళింది. చూస్తూ ఉంటే లక్ష్మి ఈ యానివర్సరీ జరిపించేలాగా ఉంది. వాళ్ళిద్దరూ సంతోషంగా నీ కళ్ళ ముందే దండలు మార్చుకుని కేక్ కట్ చేసుకుని ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. నువ్వు వేసిన ప్లాన్ బెడిసికొట్టేలాగే ఉంది అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, లేదండి చూస్తూ ఉండండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యానివర్సరీ జరగదు. నాకు తెలిసినంత వరకు మిత్ర ఈ యానివర్సరీ జరుపుకోవడానికి ఒప్పుకోడు. ఎందుకంటే మిత్ర గురించి నాకు బాగా తెలుసు కదా. ఒకవేళ లక్ష్మి ఏదో ఒక మాయ చేసి మిత్రని ఒప్పించినా కూడా ఆ ఫంక్షన్లో లక్ష్మికి అవమానమే జరుగుతుంది. మిత్ర వచ్చిన గెస్ట్లందరి ముందు నా మెడలో తాళి కట్టే విధంగా నేను ప్లాన్ చేస్తాను అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక అనుకున్న ప్రకారమే లక్ష్మి మిత్ర దగ్గరికి వస్తుంది. మిత్ర బాధపడుతూ ఉంటాడు. ఇక మనీషాకి జరిగిన అన్యాయాన్ని తలుచుకొని మిత్ర బాధపడుతూ ఉంటే అప్పుడు లక్ష్మి మిత్రతో, ఏవండి త్వరగా రెడీ అవ్వండి, ఫంక్షన్కి గెస్ట్లందరూ వచ్చే టైం అవుతుంది అని చెప్పి అంటూ ఉంటే, నేను ఈ ఫంక్షన్ వద్దని చెప్పాను కదా లక్ష్మి, నా మనసేమీ బాగోలేదు, దయచేసి నన్ను డిస్టర్బ్ చేయొద్దు, ఒంటరిగా వదిలేయండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి మిత్రతో, ఏమండి మీరు తప్పు చేయడం మీరేమీ కళ్ళారా చూడలేదు కదా, మరి ఎందుకు అంతలా గిల్ట్ ఫీల్ అవుతున్నారు? నాకు తెలిసినంత వరకు మీరు ఏ తప్పు చేయరు, చేయలేదు కూడా. మీరు తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను, నా మీద నమ్మకం ఉంచండి, దయచేసి త్వరగా రెడీ అయ్యండి అని చెప్పి లక్ష్మి మిత్రతో అంటూ ఉంటుంది. దాంతో మిత్ర, అది కాదు లక్ష్మి, మనీషా అని చెప్పి అంటూ ఉంటే, మనీషా సంగతి నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను, మీరేంటో నాకు తెలుసు, నేను మీరు తాళి కట్టిన మీ భార్యనండి, మీరు బాగా తాగేసి వచ్చినప్పుడు మనమిద్దరం పక్క పక్కన పడుకున్నప్పుడే నా మీద కోపంతో మీరు నా చిటికెన వేలు కూడా తాకలేదు, అటువంటిది మనీషాతో మీరు తప్పు చేశారని నేను ఎలా అనుకుంటానండి? ఖచ్చితంగా అక్కడ ఏదో పొరపాటు జరిగింది, మీరు ఏ తప్పు చేయలేదు, నేను చూసుకుంటాను కదా, నా మీద నమ్మకం ఉంచండి, వెళ్ళి రెడీ అయ్యండి అని చెప్పి లక్ష్మి మిత్రకు చెప్పడంతో మిత్ర రెడీ అవ్వడానికి లోపలికి వెళ్ళిపోతాడు. గెస్టులందరూ కూడా వస్తూ ఉంటారు. జాను వివేక్ ఇద్దరు కలిసి లక్ష్మి వాళ్ళ యానివర్సరీ కోసం అని చెప్పి ఏర్పాట్లు ఎంతో ఘనంగా చేస్తారు. లక్కీ జున్ను ఇద్దరు కూడా అందంగా రెడీ అయ్యి హాల్లోకి వస్తారు. పిల్లల్ని చూస్తున్న రాజేశ్వరి, ఇద్దరు ఎంత ముద్దుగా ఉన్నారో, నా దిష్టి తగిలేలాగా ఉంది అని చెప్పి వాళ్ళని ముద్దు పెట్టుకుంటుంది. తర్వాత లక్కీ యాంకరింగ్ చేస్తూ, మా అమ్మ నాన్నల పెళ్లి రోజుకి వచ్చిన మీ అందరికీ హార్టీ welcome అని చెప్పి అంటూ ఉంటుంది. కాసేపట్లో మా అమ్మ నాన్న Mr and Mrs Mitranandan Lakshminandan కిందికి రాబోతున్నారు అని చెప్పి పిల్లలు మైక్లో అనౌన్స్ చేస్తూ ఉంటారు. లక్ష్మి మిత్ర ఇద్దరు కూడా కొత్త బట్టలు వేసుకొని ఎంతో అందంగా రెడీ అయ్యి అలా ఒకరి చేయి ఒకరు పట్టుకొని క్లోజ్గా నవ్వుతూ మెట్లు దిగుతూ కిందికి వస్తూ ఉంటారు. ఇక లక్కీ జున్ను ఇద్దరు కూడా వాళ్ళని చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఇదంతా చూస్తున్న దేవి అని మనీషతో, మనీషా మిత్ర రాడు అన్నావు, లక్ష్మిని చూసావా? మిత్రని ఒప్పించి ఎలా తీసుకువచ్చిందో. మిత్ర కూడా నవ్వుతూ లక్ష్మితో సంతోషంగా ఉన్నాడు. చూస్తూ ఉంటే ఈ పెళ్లి రోజు జరిగేలాగా ఉంది, మరి నువ్వు ఎలా ఆపాలనుకున్నావు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, చూస్తూ ఉండండి ఆంటీ, కాసేపట్లో ఈ ఎంటర్టైన్మెంట్ అంతా కూడా ఏడుపు కొట్టు సీన్ లాగా మారిపోతుంది అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. తర్వాత లక్ష్మీ మిత్ర కిందికి వచ్చిన తర్వాత అక్క బావ ఇద్దరు కూడా కేక్ కట్ చేయండి, ఒకరికొకరు తినిపించుకోండి అని జాను అంటూ ఉంటుంది. రాజేశ్వరి జయదేవ్తో, అప్ప వీళ్ళిద్దరి జంట ఎంత చూడముచ్చటగా ఉందోరా, వీళ్ళ పెళ్లిని నేను కళ్ళారా చూడలేకపోయాను, పెళ్లి రోజు చూస్తున్నందుకు ఆనందంగా ఉంది. ఈ ఫంక్షన్ అయిపోయిన తర్వాత నా చేతులతో వీళ్ళిద్దరికీ దిష్టి తీయాలి అని చెప్పి అంటూ ఉంటుంది. జయదేవ్ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ, అరవింద కూడా ఇప్పుడు ఉండుంటే వీళ్ళిద్దరిని చూసి ఎంత ఆనందపడేదో అక్క అని చెప్పి అంటూ ఉంటాడు. లక్ష్మీ మిత్ర ఇద్దరు కూడా కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. లక్ష్మి మిత్రకు కేక్ తినిపిస్తుంది. ఇక మిత్ర లక్ష్మికి తినిపించబోతూ ఉంటే అప్పుడే అక్కడికి మనీష వాళ్ళ ఫ్రెండ్ శ్రీకాంత్ వస్తాడు. ఇక అతన్ని చూడగానే మనీష ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అదిగోండి ఆంటీ, నా అస్త్రం వచ్చేసింది. ఈ అస్త్రాన్ని ఉపయోగించే మిత్ర లక్ష్మిల పరువుని తీయబోతున్నాను. ఈ అవమానం తట్టుకోలేక మిత్ర ఖచ్చితంగా ఈ నలుగురి సమక్షంలో నా మెడలో తాళి కడతాడు, మీరే చూస్తూ ఉండండి అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక శ్రీకాంత్ అక్కడికి వచ్చిన తర్వాత మిత్రతో చాలా బాగుంది మిత్ర అని చెప్పి అంటూ ఉంటాడు. మిత్ర శ్రీకాంత్ని చూసి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక శ్రీకాంత్ మిత్రతో, మనీషకి జరిగిన అన్యాయాన్ని మర్చిపోయి నువ్వు ఇంత సంతోషంగా పెళ్లి రోజుని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నావు మిత్ర అని చెప్పి శ్రీకాంత్ మిత్రని నిలదీస్తూ ఉంటాడు. ఇక దాంతో మిత్ర, ఇందుకే లక్ష్మి నేను పెళ్లి రోజు జరుపుకొని అన్నాను అని చెప్పి మిత్ర బాధగా అంటూ ఉంటే, మీరేం టెన్షన్ తీసుకోకండి, నేను చూసుకుంటాను కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక శ్రీకాంత్తో మనీష, శ్రీకాంత్ అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో? నాకు జరిగిన అన్యాయం గురించి ఇంతమంది ముందు నువ్వు బయటపెట్టి మిత్ర పరువు తీయడం ఏమీ బాగోలేదు, వెళ్ళిపో అని చెప్పి నటిస్తూ ఉంటుంది. దాంతో జయదేవ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మనీషకి మిత్ర వల్ల అన్యాయం జరగడం ఏంటి అని జయదేవ్ అంటూ ఉంటాడు. దాంతో మనీష, కంగారు పడుతూ, అంకుల్ అసలు ఏం జరిగిందంటే ఆ రోజు రిసార్ట్లో మిత్ర నా జీవితాన్ని నాశనం చేశాడు. పెళ్లి కాకముందే ఇలా ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిందని తెలిస్తే జీవితంలో నాకు పెళ్లి జరగదు కదా అంకుల్ అని చెప్పి మనీష ఏడుస్తున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. ఇక దాంతో శ్రీకాంత్ మనీషాతో, ఏం మాట్లాడుతున్నావు మనీషా నువ్వు? మిత్ర వల్ల నీ జీవితం నాశనం అవ్వడం ఏంటి? నీ జీవితం నాశనం అయింది నా వల్ల కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో మనీష ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక లక్ష్మి మనీషాని చూసి నవ్వుకుంటూ ఉంటుంది. మిత్ర కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. దాంతో శ్రీకాంత్, అవును మిత్ర, ఆ రోజు నిజానికి మనీష జీవితం నాశనమైంది నీ వల్ల కాదు, నా వల్ల. తాగిన మైకంలో మనీషాని నేను బలవంతం చేసేశాను. మనీషా కూడా తాగేసి ఉండడం వల్ల ఆ విషయం తనకు కూడా తెలీదు. ఆ తర్వాత తనని గదిలో వదిలేసి స్పృహలో లేని నిన్ను తీసుకొచ్చి నేను ఆ బెడ్ మీద పడుకోబెట్టాను. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత మనీషాకి అన్యాయం చేయడం కరెక్ట్ కాదనిపించింది. అందుకే తనని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. మా ఇద్దరికి పెళ్లి చేయమని నిన్ను అడగడానికి నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చాను అని చెప్పి శ్రీకాంత్ అంటూ ఉంటాడు. ఇక అతను ఆ మాట అనగానే మనీష ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక లక్ష్మి శ్రీకాంత్తో, సరే శ్రీకాంత్, మీరు అన్నట్టుగా మీ వల్ల మనీష జీవితం నాశనమైంది కాబట్టి నేను మిత్ర గారు కలిసి దగ్గరుండి మీ ఇద్దరి పెళ్లి జరిపిస్తాము, నేను మీకు మాటిస్తున్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో మనీష శ్రీకాంత్ వైపు చూస్తూ, శ్రీకాంత్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకేమైనా పిచ్చి పట్టిందా? ఆ రోజు నా జీవితం నాశనమైంది నీ వల్ల కాదు, మిత్ర వల్ల అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో శ్రీకాంత్, లేదు మనీషా, నువ్వు పొరపాటు పడుతున్నావు. నిజానికి ఆ రోజు నిన్ను బలవంతం చేసింది నేనే, మిత్ర కాదు అని చెప్పి శ్రీకాంత్ అంటూ ఉంటాడు. తప్పుని తనే ఒప్పుకున్నాడు కదా మనీషా, ఎందుకు మిత్రగారి మీద తప్పుని నెట్టేయాలని చూస్తున్నావని చెప్పి లక్ష్మి మనీషాతో అంటూ ఉంటుంది. నువ్వు కూడా స్పృహలో లేవు కాబట్టి నీకు కూడా ఆ విషయం తెలీదు. ఉదయం నువ్వు లేచేసరికి మిత్రగారు అక్కడ ఉండడం వల్ల నువ్వు మిత్రగారి వల్లే నీ జీవితం నాశనం అయిందని తప్పుగా అర్థం చేసుకున్నావు. కానీ శ్రీకాంత్ చెప్పేదే కరెక్ట్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో జయదేవ్, ఈ అబ్బాయి తప్పుని ఒప్పేసుకున్నాడు కాబట్టి వెంటనే వీళ్ళిద్దరికీ పెళ్లి జరిపించేద్దాం, ఇక్కడ తాళి కట్టించేద్దాం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రాజేశ్వరి కూడా, అవునవును పాపం మనీష కూడా ఇప్పటి వరకు పెళ్లి చేసుకోకుండా అలా ఒంటరిగా మిగిలిపోయింది కదా, ఇప్పుడు తనకి ఒక తోడు దొరికినట్టుగా అవుతుంది. ఎలాగో ఫంక్షన్కి గెస్ట్లందరూ కూడా వచ్చారు, ఈ గెస్ట్లందరి సమక్షంలోనే వీళ్ళకి పెళ్లి జరిపించేస్తే అయిపోతుంది అని చెప్పి రాజేశ్వరి అంటూ ఉంటే ఇక లక్ష్మి దేవుడి దగ్గర ఉన్న తాళిబొట్టును తీసుకొచ్చి శ్రీకాంత్ చేతికి ఇస్తుంది. శ్రీకాంత్ దాన్ని మనీష మెడలో కట్టబోతూ ఉంటాడు. దాంతో మనీష ఒక్కసారిగా ఆ తాళిబొట్టుని విసిరి కొట్టేసి, ఆగండి, అసలు నిజానికి ఆ రోజు ఎవరూ కూడా తప్పు చేయలేదు. మిత్రని పెళ్లి చేసుకోవడానికి ఇదంతా నేను ఆడిన నాటకం. మిత్ర నా జీవితాన్ని నాశనం చేశాడని అందరి ముందు బయట పెడితే అప్పుడైనా మిత్ర నా మెడలో తాళి కడతాడేమోనని నేను ఈ విధంగా నాటకం ఆడాను. ఈ శ్రీకాంత్ని కూడా అందుకే తీసుకుని వచ్చాను. కానీ వీడు మధ్యలో మాట మార్చేసి నా మీద కన్నేసి నన్నే పెళ్లి చేసుకోవాలని చూస్తున్నాడు అని చెప్పి మనీష తప్పుని ఒప్పేసుకుంటుంది. ఇక దాంతో లక్ష్మి మనీష తన ట్రాప్లో పడినందుకు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శ్రీకాంత్ దగ్గరకు వచ్చి, చాలా thanks Srikanth, మీరు కనుక నేను చెప్పినట్టుగా ఈ విధంగా చేసి ఉండకపోతే అన్యాయంగా మిత్ర గారికి నలుగురి ముందు అవమానం జరుగుండేది అని చెప్పి మనీష చెంప పగలగొడుతుంది. మిత్ర కూడా మనీష దగ్గరికి వచ్చి మనీష చెంప పగలగొడతాడు. ఛీ, అసలు నువ్వు ఇంత నీచంగా ఆలోచిస్తావని నేను అస్సలు అనుకోలేదు. ఒకప్పుడు నీలాంటి దాన్ని నేను ప్రేమించినందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది. లక్ష్మి అంటే నాకు ఎంత ఇష్టమో, లక్ష్మిని నేను ఎంతలా ఆరాధిస్తున్నానో తెలిసి కూడా నువ్వు ఇంత నీచానికి ఒడిగడతావా అని చెప్పి మిత్ర మనీషని అసహించుకుంటూ, ఇక నువ్వు ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదంటూ మనీషని ఇంట్లో నుండి బయటికి వెళ్ళగొట్టేస్తూ ఉంటాడు.